పర్లేదు, కారం కలుపుకొని తిన్నా పర్లేదు. కానీ ఉత్తి వట్టి తోల ఇది కారం ఏది లేకుండా తింటే దానికేమో కడుపు నొప్పి వస్తుంది. ఇప్పుడు అందుకనే వండుకునే తినేవాళ్ళే, లేకపోతే కారం ఈ ఉప్పు కారం కలుపుకొని తింటే కడుపు నొప్పి రాదు.
లేకపోతే నూనె కొంచెం కలుపుకొని తిన్నా కడుపు నొప్పి రాదు.
రాదు. ఇక్కడ నూనె పోయలేదు ఇంకా.
అంటే మన కొండారెడ్డి ప్రాంతాల్లో తింటుంటారా?
ఇది లేనప్పుడు తినే వరకు కడుపు నొత్తుంది బాబు అంటే కుదిరడం. ఇలా కలుపుకొని తింటే బాగుంటుంది. అది అడవి కాడ దొరుకుతుందా కారం?
ఎక్కడ దొరుకుతుంది?
అది.
అది ఏమంటారు వాటికి?
పనస తొనలు. అది పచ్చిది. పండింది కాదు, ఇది పచ్చిది. పచ్చిదానికే కారం ఉప్పు కలుపుకొని తినాలి.
ఉప్పు,
కారం, తోన.
ఇప్పుడు అది ఎందుకు అలా తింటారు మీరు కలుపుకుంటా? వండుకొని తినవచ్చు కదా.
కోసం.
వండుకొని తినవచ్చు కదా, డైరెక్ట్ కలుపుకొని తింటున్నారు కదా.
ఇలా తిన్నా ఒకటే.
మరి చూపిస్తారా ఎలా తింటారు? మీరు చూపిస్తారా?
తిని మరా. దానికి ఆకారం లేదు.
ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఎందుకైతే ఉప్పు కారం కలుపుకొని తింటే కడుపు నొప్పి రాదంట. ఇప్పుడు మా తాతయ్య అనమాట, మా తాతయ్య గారు చెప్తున్నారు. తాతయ్య, ఇప్పుడు అది తినడం వల్ల మనకు ఇప్పుడు పర్వాలేదా? మంచిగా హెల్తీ మంచిగా ఉంటుందా?
సేఫ్టీ కాదు.
సేఫ్టీ కదా? సేఫ్టీగా అంటే ఇప్పుడు ఎలాగా?
గుండెలో ఆత్మలో పాడేయదు. మామూలు సేఫ్టీ కాదు.
తాత, ఇప్పుడు కారం కలుపుకుంటే మంచిదా కాదా?
మంచిదే.
మరి వండుకొని తినడం కన్నా ఇది మంచిదా, అది మంచిదా?
వండుకున్నది ఇంకా మంచిది.
మరి దీనివల్ల ఇప్పుడు మనం తింటున్నాం కదా, కారం కలుపుకొని తింటున్నాం కదా, ఇప్పుడు దానివల్ల
అది మన ఊగబలం మీద కారం కలుపుకొని తింటున్నా.
ఆహా. ఉగబలం అంటే మనకు తెలిసిన విధంగా.
ఓ విధంగా.
తాత చూపించు ఒకసారి అలా. మరి ఇప్పుడు ఇందాక చూపించా కదా, అది ఎలా తింటారు ఏంటి? మరి పిక్క అక్కడ ఏముంటాయి? ఆ పిక్కలు గట్రా ఏమున్నాయి?
మళ్ళా చూపించావాలా నీకు?
మా తాతయ్య గారు చూసినప్పుడు ఎందుకైతే ఉప్పు కారం వేసుకుంటే కడుపు నొప్పి రాదని ఇలా హెల్త్ని కాపాడుగా ఉంటారు. దాని గురించి ఒక చిన్న కార్యక్రమం ఒకటి జరిపారు, తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఏమేమి వేశారు అక్కడ? ఇదే కలుపుడు వంట అంటారు ఫ్రెండ్స్. అలా అన్ని అవి ఒక దగ్గర వేసి చెప్పారు కదా ఇప్పుడు దాకా, అది కలుపుడు వంట అంటారు దాన్ని. ఇంకా?
చెప్తారు చూడు. చోకు, చోకు, చోకు పెద్దడా? ఈడే చెప్తారు.
ఎవరు? నై మాట్లాక?
అంతా ఎక్కుతుంది.
ఒక్క వాడు ఏం చేస్తారు బొచ్చు?